ఇక ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి ధమాకా, DA 3% విడుదలకు కసరత్తు, పెండింగు 4 విడతల్లో ఒక విడత విడుదలకు ప్రయత్నాలు. ఇక 160 కోట్ల భారం పడుతుందని అంచనా. నేడు కేబినెట్ భేటీలో ప్రకటించే అవకాశం. ఇక ఉద్యోగులకు ప్రభుత్వం దీపావళి ధమాకా ప్రకటించనుంది. పెండింగుల్లో ఉన్న కరువు భత్యం అంటే డిఏలలో ఒక విడత 3% విడుదల చేసేందుకు కసరత్తు జరుపుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. 2024 జనవరి 1 నుంచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం మరో 3 డిఏలతో కలుపుకొని మొత్తం 4 డిఏలు ప్రకటించాల్సి ఉంది. అయితే 2024 జనవరికి సంబంధించి ఒక్క డిఏలలో 3% ప్రకటిస్తే ఎంత ఖర్చు అవుతుందనేది ఆర్థిక శాఖ అంచనాలు రూపొందిస్తున్నట్లు తెలిసింది. ఒక విడత 3% డిఏకే 150 నుంచి 160 కోట్ల మేర ప్రభుత్వంపై అదనపు భారం పడనున్నట్లు తెలిసింది. అయితే డిఏ బకాయిలపై ఏ రకంగా ముందుకు వెళ్లాలనే విషయంపై పరిశీలన కూడా జరుపుతున్నట్లు సమాచారం. ఇక వీలుంటే శుక్రవారం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగే మంత్రిమండలి సమావేశంలోనే ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు చెబుతున్నారు. దీనివల్ల రాష్ట్రంలో 8 లక్షల మందికి పైగా ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. గత ప్రభుత్వంలో పెండింగుల్లో ఉన్న 4 డిఏ బకాయిలు మొత్తంగా 12,000 కోట్ల మేర ఉన్నాయి. ఇదే అంశాన్ని ఇటీవల జరిగిన శాసనసభ సమావేశంలో చర్చించిన సంగతి విదితమే. ఇక ఈ నేపథ్యంలో ఉద్యోగుల ఆర్థిక అనిశ్చితి నుంచి ఇప్పుడే ఘటన పడుతున్న నేపథ్యంలో ఉద్యోగుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఒక డిఏ విడుదల చేయడం ద్వారా ఒకంత వెసులుబాటు కల్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక గత ప్రభుత్వం 2018 జూలై 1, 2019 జనవరి, 2021 జనవరి, జూలై నెలకు సంబంధించిన డిఏ బకాయిలు దశల వారీగా చెల్లిస్తామని స్పష్టం చేసింది. అయితే ఇప్పటి వరకు గత బకాయిలతో పాటు 4 డిఏలపై ఎలాంటి ప్రకటన వెలువడకపోవడంతో ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. 2024 జనవరికి సంబంధించి 3.64%, జూలైలో 2.73%, 2025 జనవరిలో 1.82%, జూలైలో 2.73%తో కలుపుకొని మొత్తం 10.92% డిఏ పెరగాల్సి ఉందని చెబుతున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ముందుగా 3%తో ఒక డిఏను ఈ దీపావళి సందర్భంగా ప్రకటించాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. దీనిపై విధి విధానాలకు రూపకల్పన జరుగుతున్నట్లు తెలిసింది. ప్రస్తుతం డిఏ 33.67%గా ఉంది. ప్రభుత్వం ప్రకటించనున్న కొత్త డిఏ 3% కలిపితే 36.67% మేర పెరిగే అవకాశాలు ఉన్నాయి.